కల్కి రెండు సీక్వెల్లో prabhas షూటింగ్. ఇక prabhas ప్రస్తుతం rajasaab సినిమాతో సంక్రాంతి బరిలో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నాడు. ఆ సినిమా అనంతరం prabhas కల్కి రెండు షూటింగ్లో పాల్గొంటాడని సినీ వర్గాలు తెలిపాయి. అందుకు సంబంధించి ఫిబ్రవరిలో కొన్ని రోజులు ఆయన షూటింగ్కు కేటాయిస్తారని వెల్లడించాయి. హీరోయిన్ విషయంలో సందిగ్ధత. ఇదిలా ఉండగా ఈ సీక్వెల్లో దీపికా పదుకొణె స్థానంలో మరో హీరోయిన్ను ఎంపిక చేసే విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఆమె స్థానంలో ఎవరిని తీసుకుంటారన్నది సినీ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. prabhas ప్రతిష్టాత్మక చిత్రం స్పిరిట్ గురించి తాజా సమాచారం. ఈ సినిమాలో prabhas ఒక raw and rebel police officer పాత్రలో కనిపించనున్నాడని టాక్. ఇప్పటివరకు prabhas చేసిన పాత్రలన్నిటికంటే ఇది పూర్తిగా భిన్నంగా రియల్, రఫ్, డార్క్ షేడ్స్తో కూడిన క్యారెక్టర్గా ఈ మూవీ ఉండబోతుందట. ఫస్ట్ లుక్లోనే prabhas లుక్ ఇండియన్ సినిమాల్లో కొత్త బెంచ్మార్క్ సెట్ చేస్తుందని అభిమానులు గట్టిగా నమ్ముతున్నారు. ఈ రఫ్ అండ్ టఫ్ పోలీస్ పాత్ర కోసం ఫ్యాన్స్ ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు.